హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అమ్మ గురించి మాట్లాడుకుందాం. తల్లి, అమ్మ, మా పిలుపు ఏదైనా కానీ తను మాత్రం ఒక్కతే. ఎన్నో యుగాల నుండి తన పాత్రని మించిన పాత్ర మనకి ఏ దేశంలో కానీ, ఏ రాజ్యంలో కానీ, ఏ నాటకంలో, అసలు ప్రపంచంలో కనబడదు. అందుకే తల్లిని మించిన దైవం లేదు అని అంటారు. ఈ ఒక్క మాట చాలు ఏ స్త్రీకైనా బిడ్డల దగ్గర అవ్వటానికి. మంచి పిల్లలు ఉండరు ఏమో కానీ చెడ్డ తల్లి మాత్రం ఉండదు. మనం పుట్టేటప్పుడు, మనం కడుపులో ఉన్నప్పుడు తొమ్మిది నెలలు తను ఎంత నరకం చూస్తుందో ఆ తల్లికే తెలుసు. చిన్నప్పటి నుండి కంటికి రెప్పలా కాపాడుకొని పెంచుతుంది. మనం ముద్దు ముద్దు మాటలు మాట్లాడితే తనని తాను మైమర్చిపోతుంది. చివరికి దేవుడు కూడా ఆ తల్లి ప్రేమ కోసమే తాను ఓ బిడ్డలా పుట్టాడు. అంత శక్తి కాదు. రాముడు కానీ, కృష్ణుడు కానీ, అల్లా కానీ, జీసస్ కానీ అందరూ ఒక తల్లి బిడ్డలే. ఆ జీసస్ కూడా తల్లి ప్రేమ చూసినాకనే ప్రజలకి ప్రేమ పంచడం నేర్పారు అంట. గొప్ప తల్లిని పిల్లలు పెద్ద అయ్యాక ఈ మోడర్న్ కాలంలో తల్లిని ఎలా చూస్తున్నామంటే ఒక పనికి రాని పని మనిషిలా చూస్తున్నాము. తాను గోరుముద్దలు పెడితే తినడం నేర్చుకున్న మనం తనకి ఒక ముద్ద కూడా కలిసి తినలేనంత ఎత్తుకు ఎదిగాం. మనం స్కూల్కి వెళ్ళి స్కూల్లో జరిగిన విషయాలు తనతో పంచుకునే మనం తనతో ఇప్పుడు ఐదు నిమిషాలు కూడా గడపని స్థాయికి ఎదిగాం. అయినా కూడా తను ఒక్క మాట కూడా మనల్ని ఏమనదు. ఎందుకంటే అమ్మ తల్లి కాబట్టి. ఫ్రెండ్స్కి, నాన్నకి, భార్యకి ఇచ్చే విలువ తల్లికి ఇయ్యకపోతున్నాం. మనం విలువలు అన్నీ ఇచ్చేది వాట్సాప్కి, ఇన్స్టాగ్రామ్కి, ఫేస్బుక్కి, యూట్యూబ్కి, ఆఖరికి ఆ దేవుడికి వరంలో ఒక్కరోజు టైం ఇస్తాం. కానీ మన కళ్ళ ముందు కనిపించే దేవతకి మాత్రం విలువ ఇయ్యం. ఎందుకంటే తనకి ఏమీ తెలియదు, అన్నీ కొట్టి పారేస్తాం. ఎందుకంటే we are genius and wise persons కదా. ఒక తల్లిని ఎన్ని మాటలైనా అంటాం, కానీ ఒక భార్యని కానీ, ఒక అక్కని, ఒక చెల్లిని, ఫ్రెండ్స్ని అనము. ఎందుకంటే వాళ్ళు తల్లిలా ఊరుకోరు కదా. తల్లి అంటే చులకన కావచ్చు. మీకు ఏమైనా చిన్న ప్రమాదం జరిగితే మొదట తల్లి కంట్లో నుండి నీరు వస్తుంది. తనకి ఒకప్పుడు నాన్న మనల్ని తిడితే సర్ది చెప్పే నాన్నకి ఇప్పుడు మనం మన తల్లిని తిడితే తన తనకి తాను సర్ది చెప్పుకొని ఎన్ని మాటలన్నా తాను పడుతూ మన పైన ఎంత కోపం ఉన్నా అమ్మ ఆకలి అనేసరికి అన్నం పెట్టేస్తుంది, కానీ ఒక్క మాట కూడా మనల్ని అనదు. ఎంత చెప్పాలి తల్లి గురించి, ఎంత చెప్పినా తక్కువే. ఇటువంటి అమాయకురాలు తల్లిని జనరేషన్ ఇదే కావచ్చు. ఎందుకంటే వీళ్ళకి యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లు తెలుగు వీళ్ళకి తెలిసిందంతా పిల్లలపై ప్రేమ చూపించడం మాత్రమే. అందుకే వాళ్ళతో కొంత టైం స్పెండ్ చేయండి, ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి. మీ మనసు బాగాలేదా, మీ అమ్మతో కాసేపు మాట్లాడండి. మీ చిన్నప్పటి విషయాలు ఒక చిన్న వాక్కి వెళ్ళండి. అమ్మతో తనకి నోట్లో ముద్దలు పెట్టండి. తాను మనల్ని అడిగేది ఇవి మాత్రమే. మీకు అప్పుడు మనశ్శాంతి ఎలా రాదో చెప్పండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా అమ్మకి చెప్పండి. తనకు అర్థమయ్యే విధానంలో she can give the best solution for you. అమ్మ ఉన్నప్పుడే అమ్మతో కాలం గడపండి ఫ్రెండ్స్. చెయ్యి దాటిపోయాక ఎంత బాధపడి లాభం లేదు. She your friend, motivator, instructor, guru. She everything. నడిచే దేవుళ్ళే మన పేరెంట్స్. అమ్మ విలువ తెలియాలి అంటే అమ్మ లేని వాళ్ళని అడగండి. అమ్మతో టైం స్పెండ్ చేయండి. It's more than enough. మనం కొలిచే దేవుళ్ళే తల్లికి పుట్టారు అంటే ఆ దేవుళ్ళ కంటే తల్లే గొప్పది. మనం ఎన్ని బాధలు పెట్టినా తను బాధపడుతూ బయట మాత్రం నా పిల్లలు బాగానే చూసుకుంటున్నారని చెప్పే ఏకైక మనిషి తల్లి మాత్రమే. ఎవడో జీతం ఇస్తున్నాడని వాడి పని కోసం రోజుకి పది గంటలు గడిపేయటం కా తెలుసు, కానీ మనకి జీవితాన్నిచ్చిన తల్లిదండ్రుల కోసం మాత్రం నిమిషం కూడా లేదు మన దగ్గర. గ్రేట్ అండి మనం. తల్లిని చూసుకోవడం అంటే తనకి బట్టలు కొనియడం, తనకి కేర్ టేకర్ని పెట్టడం, తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, ట్యాబ్లెట్స్ ఇవ్వడం కాదు. తనతో మనసు విప్పి తనతో మాట్లాడడం. మూడేళ్ల పిల్లతో ఎలా ఉంటావో తనతో అలానే ఉండు. అప్పుడు తనకప్పుడు ఏ డాక్టర్ ఏ మందులు అవసరం లేదు. తనకి అదే శ్రీరామ రక్ష. ఈ మాటలన్నీ బిఫోర్ రెండు టూ థౌ టూ కే ముందు పుట్టిన పిల్లలకి మాత్రమే ఎందుకంటున్నా అంటే ఈ అమాయకపు తల్లులు ఆ జ ఈ జనరేషన్ వాళ్ళకి మాత్రమే ఉన్నారు. మనం చాలా అదృష్టవంతులం, ఎందుకంటే మనం దేవుడిని చూడలేం కానీ తల్లిని చూస్తున్నాం. So don't neglect your mother friends.